పార్వతీపురం మన్యం జిల్లా గరుగుబిల్లి మండలం నందివాని వలస పరిసర ప్రాంతాలలో ఈరోజు గజరాజుల గుంపు హల్చల్ చేశాయి. గత కొన్ని సంవత్సరాల క్రితం ఏనుగుల గుంపు సమీపాన ఒరిస్సా అటవీ ప్రాంతం నుండి ఆంధ్రప్రదేశ్ బోర్డర్ లో ఉన్న మాన్యం జిల్లాలోకి ప్రవేశించాయి. వీటికి అవసరమైన నీరు, ఆహారం సమృద్ధిగా లభించడంతో ఇక్కడే తిష్టవేశాయి. అప్పటి నుండి జిల్లాలో కురుపాం, జియమ్మ వలస, గరుగుబిల్లి, కొమరాడ మండలాల పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ వ్యవసాయ రైతుల కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. అయితే ఏనుగుల గుంపు వలన ఈ మండలాల్లో ఇప్పటికే పంట నష్టం, ప్రాణ నష్టం జరిగింది. కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం స్పందించి వాటిని సమీప అటవీ ప్రాంతంలోకి తరలించి వాటి నుండి రక్షణ కల్పించాలని మాన్యం జిల్లా ప్రాంత వాసులు కోరుతున్నారు.
చూసావా? ఆ?